మనం పురాణాల్లో ద్వారక గురించి విన్న కథ నిజమా లేదా కేవలం కల్పన ప్రపంచమా? ఒకప్పుడు ఆహ్లాదకరమైన రాజధాని ద్వారక ఇప్పుడు సముద్ర తీరంలో కనిపించే ఒక మహాపుణ్యస్థలం. మనకు తెలియని విషయాలు లేదా కథలు విన్నప్పుడు అవి నిజమో కాదో నమ్మాలి అంటే శాస్త్ర విజ్ఞానం చేత నిరూపించబడాలి. అప్పుడే మనం నిజమని నమ్ముతాం. అయితే ద్వారక గురించి శాస్త్రవేత్తలు ఏం చెప్పారు? అసలు ద్వారక ఉందా? ఉంటే ఎక్కడ ఉంది? ఎవరు ద్వారకను అసలు నిర్మించారు అనేది తెలుసుకుందాం. పదివేల సంవత్సరాల క్రితం మునిగిపోయిన ద్వారక ఇప్పటికీ ఉందా? అసలు ఏం జరిగింది? శాస్త్రవేత్తలు ద్వారకా గురించి ఏం చెప్పారు అనేది ఈ వీడియోలో చూద్దాం. ద్వారకా లాగే చాలా ప్రదేశాలు సముద్రంలో మునిగిపోయాయి. అవి lion city of China, Yagini మొదలైనవి. అయితే అందరూ ద్వారకా గురించి తెలుసుకోవాలని ఎందుకు అనుకుంటున్నారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఫుల్గా చూడండి. భగవంతుడు అయిన విష్ణువు ఉన్న స్థలాల్లో ద్వారకా కూడా ఒకటి. అది గుజరాత్లో జమ్నగర్, అరేబియా సముద్రం దగ్గర ఈ నగరం ఉంది. అసలు ద్వారకను ఎలా నిర్మించారు? శ్రీకృష్ణుడు కంసుడిని వధించిన తర్వాత యాదవులతో ఉండాలి అని నిర్ణయించుకుంటాడు. మధురని అందుకు ఎంచుకుంటాడు. అయితే మగధరాజు అయిన జరాసంధుడు యాదవులపై అంటే మధుర నగరంలో ఉన్న ప్రజలపై దాదాపు పదిహేడు సార్లు యుద్ధానికి వెళ్తాడు. అయితే రోజు రోజుకు జరాసంధుడు ఆగడాలు ఎక్కువ కావడంతో యాదవులను కాపాడడం కోసం శ్రీకృష్ణుడు ద్వారకను నిర్మించాడు. శ్రీకృష్ణుడు ద్వారకను ఒక్క రోజులో కట్టాడని పురాణాల్లో ఉంది. అయితే ద్వారకకు మహాభారతం ప్రకారం చూస్తే ఆరు భాగాలు ఉన్నాయి. అంటే తొమ్మిది లక్షలు పైగా రాయల్ పిల్లర్స్ అంటే రాజస్తంభాలు. అవి అన్ని బంగారంతో మణిమాణిక్యాలతోటి కట్టారంట. ఇప్పటి నగరంతో పోల్చుకుంటే పది రెట్లు అప్డేటెడ్ టెక్నాలజీ తోటి ఉంటాయి అని పురాణాల్లో ఉంది. దీని పొడవు ఏడు కిలోమీటర్లను, ఇంకా వెడల్పు వచ్చేసి మూడున్నర కిలోమీటర్లు. సముద్రం మధ్యలో ఒక అందమైన అద్భుతమైన స్ట్రక్చర్తో కూడిన ద్వారకాను నిర్మించాడంట. రెండు వేల రెండులో అక్కడ ఉన్న వస్తువులు కార్బన్ డేటింగ్ తో టెస్టింగ్ చేయగా అవి ఏడు వేల నుంచి తొమ్మిది వేల సంవత్సరాల కిందవి అయ్యి ఉంటాయని శాస్త్రవేత్తలు తేల్చారు. అంటే ఇది ద్వారకా అంటే Egypt, China's old Arabian civilization కంటే పాతదని తెలుస్తుంది. అయితే అసలు నిజమైన ద్వారకా ఉందా? పురాణాల్లో చెబుతున్న ద్వారకా మరియు సముద్ర గర్భంలో కనుగొన్న నగరం ఒకటేనా? ఇంకా స్పష్టత రాకుండా ఉంది. అయితే ఆధునిక శాస్త్ర పరిశోధన ప్రకారం ఒక పురాతన నగరం నిజంగా సముద్రంలో మునిగిపోయింది అని ఖచ్చితంగా చెప్పవచ్చు. అలాగే భవిష్యత్తులో మరిన్ని పరిశోధనలు ఈ రహస్యాన్ని వెలుగునకు తెచ్చే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం మనుషులు ప్రూఫ్ లేకుండా అది నిజమని నమ్మరు. పురావస్తు పరిశోధనలు శాస్త్రవేత్తలు అసలు ఏం చెప్పారు, అది నిజమని చెప్పారా అనేది తెలుసుకుందాం. పంతొమ్మిది వందల అరవై మూడులో మొదటిగా ద్వారకా ఉంది అని వెలుగులోకి వచ్చింది. కానీ ద్వారకా పరిష్కారం లేని ప్రశ్నగా మిగిలిపోయి ఉండిపోయింది. పంతొమ్మిది వందల అరవై మూడు నుండి పంతొమ్మిది వందల తొంభైలో ద్వారకా గురించి చాలా అన్వేషణలు చాలా జరిగాయి. ఇక ఎస్తర్ రావు టీం బృందం ద్వారకా ఉందని చెప్పారు. అది ఒక పురాతన నగర శిథిలాలు గనిగా కనుగొన్నారు. అది ఆరు వేల సంవత్సరాల నుంచి తొమ్మిది వేల సంవత్సరాల క్రితం నాటి సముద్రంలో ఉన్నట్టు ఆధారాలు లభించాయి. పురాతన రాళ్లు, ఇటుకలు, నిర్మాణ శైలి, నాణేలు మరియు పాత్రలు మహాభారతానికే మహాభారత కాలానికే చెందినవి అని పరిశోధకులు భావిస్తున్నారు. అసలు ద్వారకా ఎందుకు మునిగిపోయింది? అందుకు కారణం అసలు ఏంటి? పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు కృష్ణుడి లీల ముగిసిన తర్వాత Dwaraka nagaram సముద్రంలో కలిసిపోయిందని నమ్ముతారు. అసలు శ్రీకృష్ణుడు ఎలా చనిపోయాడు? అందుకు శాపాలే కారణమా?
అసలు ఆ శాపాలేంటి? ఆ శ్రీకృష్ణుడికి రెండు శాపాల వలన చనిపోయాడు అని అంటారు. వాటిల్లో ఒకటి, కౌరవులు పాండవుల మధ్య జరిగిన మహాభారత యుద్ధంలో పాండవులు కౌరవుల్ని ఓడించడం వల్ల కౌరవులందరూ చనిపోతారు. దీనికి బాధపడి గాంధారి శ్రీకృష్ణునికి శాపం పెడుతుంది. అలాగే రెండో శాపం వచ్చేసి ఋషి వలన కలుగుతుంది. శ్రీకృష్ణుడు మూడు వేల నూట ఇరవై బీసీలో మరణించాడు. అంటే సుమారు నూట ఇరవై ఐదు సంవత్సరాలు శ్రీకృష్ణుడికి ఉంటాయని అంచనా. శాస్త్రవేత్తల దృష్టిలో భూకంపాలు లేదా జలప్రళయం అంటే పెద్ద పెద్ద సునామీ వల్ల నగరం నశించి ఉండవచ్చని అంటున్నారు. కానీ కొన్ని పరిశోధనలు ద్వారకా నది మార్గంలో ఉండటం వలన ఆ నగరం ఆ నదిలో కలిసిపోయింది అని సూచిస్తున్నాయి. శ్రీకృష్ణుడు మరియు యాదవులు అందరూ మరణించిన తర్వాత ద్వాపర యుగం ముగిసిపోయి కలియుగం ప్రారంభం అయ్యిందని పురాణాల్లో కూడా చెబుతున్నాయి. ఇంకా చివరగా ద్వారకా మునిగిపోవడం నిజమేనా, శ్రీకృష్ణుడు ద్వారకానేనా అనేది అసలు ప్రశ్న. పురాణాలు మరియు శాస్త్రాలు కలిపి చూస్తే మనకు ఓ స్పష్టత వస్తుంది. మరిన్ని ఆధారాలు బయటపడే వరకు ఈ రహస్యం ఇలానే కొనసాగుతూ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది మీకు ఈ వీడియో నచ్చిందా? ద్వారకా గురించి మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియజేయండి. ఇంకెవరికైనా ఇలాంటి ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక చారిత్రక విషయాలు నచ్చుతాయో వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.